హలో అండి అందరికీ. ముందుగా ఇవాళ మంది చేపల పులుసు చేస్తున్నాను. దాకపెట్టుకుని ముందుగా 2-3 గట్లు నూనె పోసుకోవాలి. ఎందుకంటే నేను కేజీ చేపలు తెప్పించాను. ఇప్పుడు కేజీ కూర కేజీ చేపల పులుసు వండుతున్నాను అనమాట. నేను ఇది మీకు చూపిద్దామని వీడియో చేయడం జరిగింది. పచ్చిమిరకాయలు వేసుకుని ఫస్ట్, తర్వాత మనం ఉల్లిపాయలు 3 తీసుకుని అది మిక్సీ పట్టుకుని పేస్ట్ వేసుకోవాలి. అలా ముక్కలు వేస్తే పెద్ద టేస్టీగా ఉండదు, అందుకని ఇది మిక్సీ పట్టుకుని వేసుకుంటాను అనమాట నేను ఎప్పుడు. వేసి ఆయిల్లో బాగా యాగనిచ్చిన తర్వాత అప్పుడు మిగతా వేసుకోవాలి. బాగా ఆయిల్లో వేపిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. బాగా వేపుకోవాలి, నూనె అంతా కూడా బయటకు వచ్చేదాకా. ఉల్లిపాయ కాకపోతే పచ్చివాసన వస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. అది కూడా బాగా వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత. మన కూర చేయడాన్ని బట్టి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకోవాలి. మనం ఎంత తీసుకున్నామో అన్నీ కూడా చేపలన్నీ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగిన తర్వాత చేపలు వేసాను. తగినంత కారం నేనైతే 3 స్పూన్లు వేసాను కేజీ చేపలకి. మీరు తగినంత వేసుకోండి. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నాను కదా, ఆ వాటరు వేస్తున్నాను చేపలు వేసిన తర్వాత.
తగినంత మనకి కర్రీ ఎంత కావాలి ఏంటి దాన్ని బట్టి మనం వాటర్ పోసుకోవాలి. చింతపండు నీళ్ళు వేసుకున్న తర్వాత మనం గట్టి పెట్టి కలిపితే చేపలు ఇడిపోతాయి. ఇది అందరికీ తెలిసిందే. గట్టి పెట్టామంటే చేపలు కంపల్సరీ ఇడిపోతాయి. మనం గట్టి పెట్టకూడదు. అలాగే అక్కడ తీసి కొద్దిగా అటు ఇటు కలిపితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని కొత్తిమీర వేసుకుందాం. తర్వాత ఒక 5 నిమిషాలు టమాటా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఘాట్లు పెట్టి వేసాను 2 టమాటాలు. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎలా మరుగుతుందో. ముందుగా మనం తగినంత ఉప్పు వేసాం కదా, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. నేను ఇప్పుడు మరుగుతుంది కదా బాగానే, నూనె కూడా పైకి వచ్చింది మనకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలాగే చిన్న మంట మీద ఉంచుకోవాలి. రెడీ అయిపోయింది మన చేపల పులుసు. ఎప్పుడు కూడా చేపల పులుసులో గట్టి పెట్టకూడదు. మనం ఆ గిన్నె పట్టుకొని అటు ఇటు తిప్పితే మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thank you.